सम्मान गार्ड कंधे सम्मान गार्ड ऑफ the nation के लिए हाजिर है।
పరేడ్ను తనిఖీ చేయమని మంత్రి గారిని ఆహ్వానించిన పరేడ్
सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट सलामी छस। सम्मान गार्ड कंधे छस। सम्मान गार्ड कंधे छस। सम्मान गार्ड कंधे छस। सम्मान गार्ड।
తనిఖీ చేయుటకు వెళ్తున్న మంత్రి గారు, వారి వెంట జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు. మంత్రి గారి గురించి రెండు మాటలు. రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు, ఉమ్మడి కడప జిల్లా అనగా ఈ అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం పడమ అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని వద్దకు చేరుకుంటున్న మంత్రివర్యులు, వారి వెంట జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు. తదుపరి ఘట్టం.
श्रीमान सम्मान गार्ड समाप्त हुआ। निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
గౌరవ వందనం స్వీకరిస్తున్న మంత్రివర్యులు, పోలీసు బ్యాండ్ మాస్టర్ ఏలుమలై వారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది గౌరవ వందనము అందిస్తున్న దృశ్యం.
78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాల అంబరాన్ని తాకేటట్టు అన్నమయ్య జిల్లా రైతన్నల అభ్యుదయాన్ని ప్రతిబింబిస్తూ రైతన్నల సేవలో మమేకమవుతున్నానని తరలి వస్తుంది వ్యవసాయ శకటం. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతన్నలకు అండగా ఉన్నామంటూ తరలి వస్తుంది మన వ్యవసాయ శకటం. వరి, వేరుశనగ, సజ్జ పంటల్లో మేలైన యాజమాన్య పద్ధతులపై భాగంగా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా రక్షిత మంచినీటిని అందివ్వడమే ప్రభుత్వ లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇండ్ల నుండి నిలువడే వ్యర్థపు నీరు ట్రీట్మెంట్ చేసి వ్యర్థ పదార్థాల నదుల్లో కలవకుండా విచ్చేస్తున్నటువంటిది మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శకటం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇండ్ల నుండి వెలువడే కార్యక్రమాల్లో భాగంగా ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణం, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 100 రోజుల్లోపే భూసేకరణకు 4,93,00,000 నిధుల కేటాయింపు చేసినటువంటి శకటం వస్తోంది, కదలి వస్తోంది అన్నా క్యాంటీన్ శకటం. ఎవరికి ఎవరు తీసిపోని విధంగా అత్యంత అద్భుతంగా వస్తుంది, జిల్లాగా కదిలి వస్తుంది విద్యా శకటం. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంతో రుచి శుచి అయిన పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుంది. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా విద్యార్థులకు అవసరమైన విద్యా సామాగ్రి అందించడం జరుగుతోంది. ఈ పథకం ద్వారా ఈ ఏడాది ప్రభుత్వం సమగ్ర శిక్ష ద్వారా ప్రభుత్వ కళాశాలలో చదివే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు మరియు కళాశాల బ్యాగు కూడా అందించడం జరుగుతుంది. అలాగే నాణ్యమైన విద్య, బాలికా విద్య, మౌలిక సదుపాయాల కల్పన, సహిత విద్య, సాంకేతిక విద్య. అదిగో రోడ్డు ప్రమాదాల నివారణ అనేది మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం మన కర్తవ్యం. ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం, తేలికపాటి మరియు భారీ వాహనాలు నడిపేటప్పుడు సీటు బెల్ట్ ధరించడం, వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవడం, ఇలాంటి చర్యలు చాలా అవసరం. ఈ నియమాలు పాటించడం ద్వారా మన ప్రాణాలు కాపాడుకోవడమే కాకుండా ఇతరులను కూడా రక్షించవచ్చు. ప్రమాదాలు నివారించడానికి మరియు ప్రాణాలను రక్షించడానికి డ్రైవర్లు, పాదాచారులు మరియు ప్రయాణికులలో అవగాహన పెంచడానికి మరియు బాధ్యతాయుతమైన ప్రవర్తనను ప్రోత్సహించడానికి శక్తివంతమైన విద్యా సాధనంగా ఉపయోగపడుతుంది అంటున్న మన రవాణా శాఖ శకటం అదిగో వస్తుంది.
రవాణాలో రోడ్లు, వాహనాలు, వాటిలో ప్రయాణించే వారి పెంపకం, మొక్కలను నాటి వాటిని చక్కగా పెంచేటటువంటి కార్యక్రమాన్ని, తద్వారా పచ్చదనాన్ని పెంపొందిస్తూ, సతత హరితారణ్యాన్ని కలిగిస్తూ, కాలుష్యాన్ని నివారిస్తూ, ప్రాణవాయువును సంపూర్ణంగా అందరికీ అందించాలనేటటువంటి ధ్యేయంగా మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా డ్వామా శకటం సైనిక్ స్కూల్ విద్యార్థులు దేశ
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
మూడవ శకటం విచ్చేస్తుంది వ్యవసాయ శాఖ శకటం. రైతన్న సేవలో రైతు రథం అదిగో అదిగదిగో తరలి వస్తుంది మన వ్యవసాయ శాఖ శకటం. 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాల అంబరాన్ని తాకేటట్టు అన్నమయ్య జిల్లా రైతన్నల అభ్యుదయాన్ని ప్రతిబింబిస్తూ రైతన్నల సేవలో మమేకమవుతున్నానని తరలి వస్తుంది వ్యవసాయ శకటం. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతన్నలకు అండగా ఉన్నామంటూ తరలి వస్తుంది మన వ్యవసాయ శకటం. వరి, వేరుశనగ, సజ్జ పంటల్లో మేలైన యాజమాన్య పద్ధతులపై పొలంబడి కార్యక్రమం ద్వారా శిక్షణ ఇచ్చి తక్కువ ఖర్చుతో నాణ్యమైన అధిక దిగుబడిని సాధించి పండించిన ఉత్పత్తులకు అధిక ధర తెలియజేస్తూ ముందుకు కదులుతోంది మన వ్యవసాయ శకటం. ఈ వ్యవసాయ శకటము ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో రైతులు వేసిన పంటలను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేసి మద్దతు ధరతో పాటు ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా మొదలైన సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని తెలియజేస్తూ ముందుకు కదులుతోంది వ్యవసాయ శకటం.
ఓయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా. పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా. పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। धानी पगड़ी।
రకాల ఫైర్స్ కి వివిధ రకాలుగా చేస్తున్నాము. ఇప్పుడు అక్కడ మీరు చూడబోయేటువంటిది కొండ ప్రాంతాల్లో మనకు వాటర్ కి సప్లై లేని ప్రాంతాల్లో కానీ, లోతట్టు ప్రాంతాల్లో కానీ ఇక్కడికి వెళ్ళినప్పుడు ఆ పచ్చి కొమ్మలకు సంబంధించినటువంటి బ్రాంచెస్ ద్వారా కూడా స్టార్వేషన్ పద్ధతిలో ఇప్పుడు అక్కడ తీసినటువంటి ఫైర్ బీటర్ అనేది స్పెషల్ డిజైన్ చేసినటువంటిది అది. సో అందులోనే వచ్చేసి ఆక్సిజన్ అనేటువంటిది కట్ ఆఫ్ చేయడానికి అది ఉపయోగిస్తారు. దాదాపు ఒక వందల ఎకరాల్లో కూడా పంట పొలమైనటువంటి ఈ సన్నివేశం చాలా కనువిందు చేస్తూ ఉంది ఈ గ్రౌండ్కి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన సేవల శాఖ కేవలం అగ్ని ఆర్పేటువంటి శాఖ కాదు, ఇది వివిధ
దయచేసి లేచి నిలబడాలి. యూనిఫామ్ లో ఉన్న ప్రతి వ్యక్తి మంత్రి గారికి కృతజ్ఞతలు సార్.
మన ప్రగతిని ఏ విధంగా సాధించుకోవాలో అన్ని శాఖల్లో అనేటటువంటి అంశాలను చాలా చక్కగా.